అందరికీ నమస్కారం. ఇది ఎలక్కాయ. మనం ఎలక్కాయలు వినాయక చవితి పాలలు కడతాం. పచ్చి ఎలక్కాయలు, పచ్చి ఎలక్కాయ పచ్చడి చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అది తింటే వాంతులు అలాంటివి తగ్గుతాయి, మోషన్ ఫ్రీగా అవుతుంది. వెలగపండు ఎక్కిళ్ళు వస్తాయి అనుకోండి, కొంచెం షర్బత్లో తాగితే తగ్గిపోతాయి. వాంతులు అవుతుంది అనుకోండి, కొంచెం ఈ షర్బత్ చేసి ఉంచుకోవచ్చు ఇళ్ళలో, అయితే పచ్చడి చేసి ఉంచుకోవచ్చు. అది తిన్నారనుకోండి వెంటనే ఎక్కిళ్ళు తగ్గిపోతాయి, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది బాగా దీనివల్ల. అలాగే లివరు, గాల్ బ్లాడర్, అంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ అవి అంటాం కదా, యాక్చువల్లీ పచ్చడి తింటే స్టోన్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే లివర్ క్లీన్ అవుతుంది బాగా. ఇంకా ముఖ్యంగా ఏంటంటే స్పెర్మ్ కౌంట్ బాగా పెరుగుతుంది అనమాట. అందుకే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు సింపుల్గా వెలగపండు పచ్చడి ఓ సంవత్సరం ఉంటుంది, బెల్లం వేసి పెడతారన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, జాములా ఉంటుంది. అది మజ్జిగన్నంలో తినేవారు అనమాట. ఆ తినడం వల్ల ఏంటంటే మనకి రకరకాల సమస్యలు పోయి, అలాగే జెంట్స్కి అయితే ఆ కౌంట్ బాగా ఇంప్రూవ్ అయ్యేది అనమాట. సంతానం ప్రాబ్లం ఎవరికి ఉండేది కాదు. ఇప్పుడు అందరికీ ఎక్కువ మందికి మనకు పెద్ద ప్రాబ్లం అది ఇన్ఫెర్టిలిటీ. అంటే ఇది ఈ వెలక్కాయ పచ్చడి తింటే టెస్టోస్టిరాన్ హార్మోన్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. పచ్చడి చాలా సింపుల్ చేసుకోవడం, పాకం పట్టేసి అందులో ఈ పండు గుజ్జు వేసి పాకం పట్టేసి అనుకోండి అయిపోతుంది. అది సంవత్సరం ఉంటుంది నిల్వ. మన మజ్జిగంలో స్పూను తినేయడం జాములాగా చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. అలాగే అదే పచ్చడి మనం పెట్టుకుంటే వాంతులు అయినప్పుడు, ఎక్కిళ్ళు వస్తున్నప్పుడు తినచ్చు అనమాట. అలాగే డైజెషన్ బాగా అవుతుంది. మోషన్ అవ్వట్లేదు అనుకోండి, రాత్రి చెంచా తిని కొంచెం వేడి నీళ్ళు తాగితే పొద్దున్న ఫ్రీ మోషన్ అయిపోద్ది. అలా వెలగపండులో ఇన్ని రకాలు ఉన్నాయి.